ఫ్రెష్ ఫ్రై మర ఫై ఎగ్ అంత ని తోర్స్తి బి చన నీవు మర్కొని బాడ్ మెణికాయ మే కొ మెణిన్కాయ్ ఎరేదీర బి గాగ కిడి మిక్సి జ వండిన కట్ మి ఆమె బేసిర స్పూన్ హుంఠి బెల్లి పేస్ట్ అదకే స్వల్ప ధనియ పౌడర్ హి జీ ఒ స్పూన్ అడ్గ హె అంతే అర స్వల్ప ఆమె రుచి ఎస్ బస్ట్ ఉప్పు హళి ఎస్ బుణ్ రసా హాకళి నింబెన్ రసను హాక అదే హుణ్ హాక్రె సూపర్ ఆగితే ఈ అదన్నె పేస్ట్ మళ్ళీ అదే స్పూన్ కార్న్ ఫ్లర్ ఎరూ उड मैदा आख कोली स्पून ने ने आख कोडू कडबे सोपना संडा की कट माडी आख कोली टेस्ट चने गिरते स्मेलू चने ईगा चनगी मिक्स मारकोली आहा मसाले चना करते नुरी मसाले गमा गमा त ईगा मसाले रेडी आय ఈ నిష్ ఆ ఫిష్ మసాలేన చన హి క్లీ ఫిష్ మసాల హి మసాల చన హేస్ట్ బిష్ూ హే ఒరి ఆగ ఫిష్ ఉప్పు ఖార ఎల్ చన वे स्वल्प एण्ण हाँ एण्णे बस मेले वे फिश हाकि बसी उ कमी इक बस इला मसाल सीदिश बंदी अधिके कमी उल्ले बी ए सैडलू प्लेट मुची चना बी మేలే నిన్నొంద మసాలా బిష్ మేల పైస ఫిష్ రెడ్డి ఆమ్ అక్కడ అల్వా బ నోడి ఎస్ ఈజి ఆగి మోబోదు నీవు మనకొన్ తిని పడ లైక్ మిషర్ మడి సబ్స్క్రైబ్ మడి